ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హ్యూమన్ ట్రాఫికింగ్ ఇద్దరు అరెస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కడ జరిగింది ఏంటి అని చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మరి ఎక్కడ అనేది చూద్దాం. విశాఖపట్నంలో జరిగింది ఇది. అయితే విదేశాల్లో డేటా ఎంట్రీ ఉద్యోగాల ఉద్యోగాల పేరుతో ఏపీ నుంచి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. సైబర్ నేరాలు చేయడంతో ఈ అమాయకులను వాడుకుంటున్నారు. IT ఉద్యోగం పేరుతో నిరుద్యోగాల నుంచి లక్షన్నర వరకు వసూలు చేస్తారు. ఇలా ఉద్యోగాల పేరిట ఎరవేసి నూట యాభై మందికి పైగా తెలుగు యువతను కాబో కాంబోడియాకు అక్రమ రవాణా చేసినట్టు పోలీసులు గుర్తించారు. తాజాగా విశాఖలో హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో మరో ఇద్దరు ఏజెంట్లు అరెస్ట్ అయ్యారు. వీరేంద్రనాథ్ కొమ్ము ప్రవీణ్ అనే ఏజెంట్లను ప్రత్యేక బృందం అదుపులోకి తీసుకుంది. ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురు ఏజెంట్లను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ విషయంపై మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు రీసెంట్గా ఆందోళన వ్యక్తం చేస్తూ ట్వీట్ కూడా చేశారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.